నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈ రోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం ముందుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఏడు వేల రెండు వందల పదహారు రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర డెబ్బై రెండు వేల నూట అరవై రూపాయల వద్ద అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఆరు వేల ఆరు వందల పదహైదు రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర అరవై ఆరు వేల నూట యాభై రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే మనం ఈ రోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర ఎనభై ఆరు రూపాయల యాభై పైసల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాములు ఎనిమిది వందల అరవై ఐదు రూపాయల వద్ద వంద గ్రాములు ఎనిమిది వేల ఆరు వందల యాభై రూపాయల వద్ద అలాగే ఒక కేజీ వెండి ధర ఎనభై ఆరు వేల ఐదు వందల రూపాయల వద్ద ఉంది అలాగే మనం ఈరోజు కువైట్ లో ఉన్న బంగారం ధరల పిలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ లో ఒక గ్రాము బంగారం ధర ఇరవై మూడు దినార్ల ఏడు వందల యాభై పిలుసు వద్ద సేలువుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ఇరవై రెండు దినార్ల మూడు వందల యాభై పిలుసు వద్ద ఇరవై ఒక్క క్యారెట్ ఇరవై దినార్ల ఐదు వందల పిలుసు వద్ద పద్దెనిమిది క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర పదిహేడు దినార్ల తొమ్మిది వందల ఫిల్సు వద్ద సెల్ అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర ఇండియన్ రూపీస్ లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము ఆరు వేల నలభై తొమ్మిది రూపాయలు అవుతుంది పది గ్రాములు అరవై వేల నాలుగు వందల తొంభై రూపాయలు అవుతుంది అలాగే ఈ రోజు ఇండియాకు వైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే ఐదు వేల ఆరు వందల అరవై అయితే ఉంది ఇవన్న ఈ రోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు మరిన్ని విశేషాలతో రేపటి వీడియోని దగ్గరుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్